స్వామియే శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం, సంగారెడ్డి బైపాస్ రోడ్. ఈ దేవాలయంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు అయ్యప్ప స్వామి మరియు ఉప ఆలయాలు పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేపట్టినాం స్వామి. ఇరవై నాలుగు తారీఖు నాడు నవరత్నాలయం నుంచి ఇక్కడి వరకు అయ్యప్ప స్వామి టెంపుల్ వరకు అంగరంగ వైభవంగా భక్తి భజంత్రీలతో అయ్యప్ప స్వాములు సివిల్ స్వాములతోటి అంగరంగ వైభవంగా అయ్యప్ప విగ్రహాలను ఊరేగింపుగా ఇక్కడికి తీసుకొస్తున్నాం స్వామి. మరియు ఇరవై ఎనిమిది తారీఖు నాడు విగ్రహాల పునఃప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ, సహస్ర కలశాభిషేకము మరియు సాయంత్రం అరుణ్ గురుస్వామి వారి కరకమలముల చేత అయ్యప్ప స్వామి మహాపడి పూజ, డప్పు సీనువారి భజన భజంత్రులతో అంగరంగ వైభవంగా చేస్తున్నాం స్వామి. ఇట్టి ప్రోగ్రాంలో ఎవరైనా సేవ చేయాలనుకుంటే స్వామి అరుణ్ గురుస్వామి వారి ఆలోచన మేరకు స్వాములు పదకొండు రోజులు మినిమం పదకొండు రోజులు మాలేసి సేవ చేయాలని చెప్పిండు స్వామి. మేమందరం మాలలు వేస్తున్నాము, అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఇక్కడనే ఉండి స్వామివారికి సేవలు చేస్తున్నాము. ఎవరైనా సరే అయ్యప్ప స్వామి మాలేసి మేము ఇక్కడ ఉండి చేద్దామనుకుంటే ఎంతమంది అయినా సరే, వంద మంది వంద పై చిలుక అయినా సరే అందరం ఉండి కలిసికట్టుగా అయ్యప్ప స్వామి పునఃప్రతిష్ఠ చేసి అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు పొందగలరని కోరుచున్నాం స్వామి. మరి ఇందులో భాగంగా అయ్యప్ప స్వామికి ఎనభై గ్రాముల బంగారు ఆభరణం యంత్రం ఎనభై గ్రాములతో చేయిస్తున్నాం స్వామి. ఇందులో ఎవరైనా పాలు పంచుకుంటే వారు వారి కుటుంబం వా వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో అయ్యప్ప స్వామి ఉంచుతారని మా సంకల్పం, మా కోరిక. అరుణ్ గురుస్వామి గారి సంకల్పం చెప్పింది మేము చెప్తున్నాం స్వామి. ఇలాంటి సహస్ర కుం కుంభాభిషేకం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మళ్ళీ ఇది ఛాన్స్ మళ్ళీ మనకి ఈ గుడిలో పన్నెండు సంవత్సరాల దాకా దొరకదు. ఇట్టిది ప్రతి ఒక్కరు పాలు పంచుకొని ప్రతి ఒక్కరు ధన మన వస్తు రూపంలో ప్రతి ఒక్కరు నేనున్నా, నేను అయ్యప్ప స్వామి టెంపుల్కు నేను ఉన్నా అని ముందుకొచ్చి ప్రతి ఒక్కరు సహాయం చేయగలని కోరుచున్నాం స్వామి. మీ సహాయ సహకారాలు ఈ కాలాన్ని మాకు ఇవ్వగలని కోరుచున్నాం స్వామి. రాతి పదినెట్టాంబడి మరియు ధ్వజస్తంభము మరియు నవగ్రహాలు వీటికి కూడా పునఃప్రతిష్ఠ చేస్తున్నాం స్వామి. రాతి పదినెట్టాంబడి ప్రతిష్ఠ అనంతరం ఇరవై ఎనిమిది నాడు అరుణ్ గురుస్వామి గారిచే మొదటి పదినెట్టాంబడి పూజ అవుతుంది స్వామి. కాబట్టి ఇది ఇట్టి పదినెట్టాంబడి పూజ అందరు తిలకించాలని కోరుచున్నాం.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం, బైపాస్ రోడ్, సంగారెడ్డి. స్వామి శరణం, స్వామి శరణం స్వామి. స్వాములకు భక్తులకు తెలియజేయనదేమనగా, ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు మహాకుంభాభిషేక ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుగుతున్నాయి స్వామి. ఇట్టి కార్యక్రమంలో సంగారెడ్డి వాసులు, జిల్లా వాసులు అందరూ కూడా పాలు పంచుకొని ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం స్వామి. శబరిమలలో ఏదైతే తాంత్రిక పూజలతో అయ్యప్ప స్వామిని కొలుస్తామో సేమ్ అదే విధంగా మన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం బైపాస్ రోడ్ సంగారెడ్డిలో ఉన్న ఈ ఆలయాల్లో కూడా సేమ్ అదే విధంగా పూజలు జరుగుతాయి స్వామి. శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామికి ఎంత పవర్ ఉందో మన సంగారెడ్డిలో ఉన్న అయ్యప్ప స్వామి కూడా సేమ్ అంతే పవర్ వస్తుంది స్వామి. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇరవై నాలుగో తారీఖు నాడు శ్రీ నవరత్నాలయ దేవాలయం నుండి మన బైపాస్ రోడ్ అయ్యప్ప స్వామి దేవాలయం వరకు అంగరంగ వైభవంగా, చాలా వైభవంగా ఊరేగింపు ఉంటుంది స్వామి. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా భక్తులందరూ కూడా తన మన ధన వస్తు రూపేణ ఆలయానికి సహకరించి కూడా మీకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి స్వామి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఈ మహా కుంభాభిషేకం ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరుగుతుంది. ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా ఐదు రోజులు అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి స్వామి. మొదటి రోజు ఇరవై నాలుగవ తారీఖు రోజు నాడు మన నవరత్నాలయ దేవాలయం నుండి మన బైపాస్ రోడ్ సంగారెడ్డి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు కూడా ఎంతో వైభవంగా బాజా భజంత్రీలతో ఊరేగింపు, అయ్యప్ప స్వామి విగ్రహం, గణపతి విగ్రహం, నాగశివలింగ స్వామి విగ్రహం, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం, లక్ష్మీదేవి అమ్మవార్ల విగ్రహాలు అన్నీ కూడా ఊరేగింపుగా తీసుకొచ్చి లాస్ట్ డే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు పునఃప్రతిష్ఠా కార్యక్రమం స్వామి. అయ్యప్ప స్వామి పునఃప్రతిష్ఠ విశిష్టం ఏంటంటే అయ్యప్ప స్వామి పునఃప్రతిష్ఠ భాగంగా ఎనభై గ్రాములతో బంగారు యంత్రం తయారు చేయించడం జరిగింది. ఎంతో పవర్ఫుల్ యంత్రం స్వామి. ఈ యంత్రంని అయ్యప్ప స్వామి విగ్రహం కింద పెట్టి పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేయబోతున్నాం. ఈ యంత్రాన్ని కూడా ఈ అవకాశం ఎప్పుడు ఎవరికి రాదు. మేము అందరికీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎనభై గ్రాముల బంగారంలో అందరూ పాలు పంచుకోవాలి. మీ వంశం ఉన్నన్ని రోజులు, ఈ ఆలయం ఉన్నన్ని రోజులు కూడా చాలా అష్టైశ్వర్యాలు చాలా బాగుంటుంది స్వామి. ఆయుర ఆరోగ్యాలతో అందరూ చాలా బాగుంటారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బ్రహ్మి ముహూర్తంలో అయ్యప్ప అయ్యప్ప స్వామి పునఃప్రతిష్ఠా కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం అరుణ్ గురుస్వామి గారి కరకములచే మహాపడి పూజ కార్యక్రమం ఉంటుంది స్వామి. ముగింపు రోజు ఈ పడి పూజ కార్యక్రమాన్ని కూడా డప్పు శ్రీను భజన బృందంచే ఎంతో వైభవంగా జర చేయబోతున్నాం. దయచేసి స్వాములందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. స్వాములందరూ కూడా భక్తులు, సివిల్ స్వాములు అందరూ కూడా కుటుంబ సభ్యులతో వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్య.